నా పేరు కరుణ అండి. ఇరగవరంలో ఇరగవరం హాస్పిటల్లో పనిచేస్తుంటాను. మా హాస్పిటల్కి డెలివరీ కేసు ఒకటి వచ్చింది. అయితే మేము చెక్ చేసిన తర్వాత బేబీ కండిషన్ అయితే బాగోలేదు, తల్లి కూడా బ్లీడింగ్ అవుతుందని చెప్పేసి మేము రెఫర్ పెట్టేశాము. కానీ కండిషన్ ఎలా ఉంటుందో అని అప్పటి నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కానీ తొందరగా డెలివరీ అయితే బేబీ సేవ్ అవుతుందని కొంచెం ఆలోచించాం. కానీ అది డెలివరీ తొందరగా అయ్యేలాగా అయితే లేదు. కానీ దేవుని దేవమాత సహాయం ద్వారా నిజంగా జపమాల పూర్తవగానే ఆ డెలివరీ కేసు అక్కడ తొందరగా అయ్యిందనే విషయం మాకు అర్థమైంది. కానీ బేబీ కండిషన్ బాగాలేదు, వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయింది, సేవ్ అవ్వడం కష్టమని చెప్పేసి డాక్టర్లు చెప్పారని చెప్పేసి అక్కడ నుంచి మాకు ఫాలోఅప్ చేస్తే వార్త వచ్చింది. అప్పటి నుంచి దేవుని ప్రార్థన చేస్తూ బైబిల్ వైపు చూశాను. పేజీలు ఎగిరి ప్రార్థించు ఏదైనా సరే జరుగుతుంది కదా అని వాక్యం నా ముందుకు వచ్చింది. ఆ వాక్యం చదివి, ప్రభువా నీవు ప్రార్థిస్తే ఏదైనా ఇస్తానన్నావు కదా, ఆ బిడ్డను సేవ్ చేయి, వెంటిలేటర్ మీద నుంచి తీసుకొచ్చి తల్లి ఒడిలో పెట్టు ప్రభువా అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేయడమే కాదు ప్రభువా, నేను నీకు సాక్ష్యంగా దే ఈ దేవాలయంలో సాక్ష్యం చెప్పుకుంటానని నాకు తెలియకుండానే నేను దేవుని సన్నిధిలో అక్కడ మొక్కుకున్నాను. తర్వాత ప్రార్థన అయిపోయింది. తర్వాత రెండో రోజు దేవుని ఫాదర్ గారు గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారు, మీలో మీలో ఊపిరిని ఊదుతున్నాను, మీరు జీవాన్ని పొందుకుంటారనే ఒక వాక్యాన్ని దేవుడు పెట్టి ఒక మెసేజ్ పెట్టారు ఫాదరు. ఆ మెసేజ్ని పట్టుకుని కూడా దేవుని ప్రార్థిస్తూనే ఉన్నాను. నిజంగా నాలుగు రోజుల తర్వాత ఆ బిడ్డ డిశ్చార్జ్ అయ్యారు. ఏ మట్టి ఆ అబ్బాయి బేబీ ఏమీ మింగలేదు, బాగానే ఉన్నారని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చేసారని చెప్పేసి వార్త అందింది. దేవుని నామానికి గాక. అయితే ఈ సాక్ష్యం నేను మొక్కుబడి చేసుకోవాలని అనుకోలేదు. ఎందుకంటే నాకు ఇక్కడ ఈ దేవాలయాన్ని సాక్ష్యం చెప్పాలంటే చాలా భయము. నాలుగు సంవత్సరాల క్రితం మా అమ్మగారికి పక్షవాతం వచ్చింది. అయితే ఆ పక్షవాతం వచ్చినప్పుడు సాక్ష్యం చెప్పుకోవాలని నేను మనసులో అనుకున్నాను, కానీ మనసులో అనుకున్నాను కానీ చెప్పడానికి ఇక్కడ ధైర్యం సరిపోలేదు. నాలుగు రోజు అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందక నాలుగు రోజులు హాస్పిటల్లో మాకు తీసుకెళ్ళిన మూడు రోజుల వరకు నా తల్లికి అసలు డ్రౌజీగా ఉండి పేషెంట్ బెడ్ మీదే ఉంది. అయితే ఫాదర్ ఇక్కడ సెబస్టియన్ ఫాదర్ ఉన్నప్పుడు ఫాదర్ ఇలా ఉంది, మాకు మా అమ్మ పరిస్థితి ఇలా ఉందని ప్రార్థన చేయమని అడిగేటప్పుడు ఫాదర్ వెంటనే ఫోన్లో ఫోన్లోనే ఫో ప్రార్థన చేశారు. అసలు డాక్టర్ గారు నెల రోజుల వరకు డిశ్చార్జ్ చేయడం అవ్వదన్నారు, అసలు మీ అమ్మగారు నడవడం చెప్పలేమని చెప్పేసి అన్నారు. కానీ ఆ రోజే ఫాదర్ గారు ప్రార్థన చేసిన రోజే మా అమ్మగారు లేచి కూర్చుని నడవడానికి ప్రయత్నం చేశారు. కానీ సాక్ష్యాన్ని నేను నేను షేర్ చేసుకోలేకపోయాను. ఇక్కడ నిలబడదాం అనుకున్న ప్రతిసారి భయంతో నేను ప్రభువా నీ దగ్గర అయితే మొక్కుకోలేదు కదా, కాబట్టి నేను మనసులో అనుకున్నదే కదా, నేను చెప్పలేకపోతున్నాను, ఏమనుకోవద్దు ప్రభువా, నన్ను క్షమించని దేవుని క్షమాపణ చెప్పుకున్నాను. కానీ సాక్షిగా నిలబడలేదు. అందుకే ఈ బిడ్డ ద్వారా నాకు ఆ సాక్ష్యం చెప్పాలనే విషయాన్ని దేవుడు నాకు గుర్తు చేసినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ నా తరపున కూడా దేవుని నామాన్ని మహింపరచమని కోరుకుంటున్నానండి.
Praise the Lord, praise the Lord. Karunamma జీవితంలో దేవుడు కరుణను చూపించాడు. ఈ చిన్న సాక్ష్యం.